హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్లో ఉన్న కొన్ని కొన్ని డౌట్స్ అనేది క్లియర్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి డౌట్ క్లాసెస్ అని అనుకోండి. ఇప్పుడు నేను బ్లౌజ్లో ఏ ఏ డౌట్స్ వస్తాయి, అవి ఎలా క్లియర్ చేయాలనేసి డైలీ ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్, ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ నుంచే స్టార్ట్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ గురించి తెలుసుకుందాం. బ్లౌజ్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బ్లౌజ్ పొడవు తీస్తాం కదా, ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీస్తాం. ఇప్పుడు ఇలా తీసినప్పుడు మనం దీనికి వన్ ఇంచ్ కలుపుకుంటాం. ఇది మామూలు అందరికి తెలిసిందే, కానీ ఈ డాట్స్ ఎందుకు వేసుకుంటాం అనేది ఇవాళ మనము క్లియర్ చేసుకుందాం. ఇటు సైడ్ నుంచి చూపిస్తానండి, చూడండి. ఈ డాట్స్ ఇలా బ్యాక్ సైడ్లో ఇలా డాట్స్ వేసాం కదా, ఇవి ఎందుకు వేసుకుంటాం, దీనివల్ల యూజ్ ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఏదో కొల బ్లౌజ్కి ఉంది కదా వేద్దామంటే వేద్దామన్నట్టు వేస్తారు, కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. వీటి వల్ల మనకి ఏం యూజ్ ఉందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా ఉంది కదా బ్లౌజు, ఈ డాట్స్ ఈ డాట్స్ వచ్చేసి మనము షోల్డర్ సెంటర్కి వేస్తాం. ఇలా షోల్డర్ సెంటర్కి షోల్డర్ సెంటర్కి ఎందుకు వేస్తామంటే ఎవరికైనా సరే చెస్ట్ పార్ట్ అనేది చెస్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అది షోల్డర్ సెంటర్ నుంచే మనం తీసుకుంటాం. ఇలా వాళ్ళ హైట్ని బట్టి వాళ్ళ చెస్ట్ని బట్టి ఇది అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇది వేస్తాం. చూడండి, ఇప్పుడు మనం ఈ డాట్ ఇక్కడ వేసాం కదా, ఇది బ్యాక్ సైడ్లో. ఫ్రంట్ సైడ్ చూసుకోండి, front side dot back side dot same వచ్చింది. అంటే ఇది మనము సేమ్ బెల్ట్ ఉండదు కాబట్టి ఇది లెంత్ వేస్తాము. ఇది వచ్చేసి ఫార్టీ టూ సైజ్, సారీ అండి thirty two size blouse. Thirty two size బ్లౌజ్కి వచ్చేసి మనము ఈ డాట్ ఎంత వేస్తాము, మూడున్నర వేస్తాం. బ్లౌజ్ సైజుని బట్టి వేసుకోవాలండి, అంటే చెస్ట్ సైజుని బట్టి వేసుకోవాలి. ఇక్కడ మూడున్నర వేసాం కదా, ఇది వచ్చేసి మూడున్నర వేసాం. ఇది ఎందుకు వేసామంటే ఇక్కడ మనం ఇక్కడ క్లాత్ పట్టడం వల్ల ఇలా బ్యాక్ సైడ్లో ఇలా వన్ ఇంచు వన్ ఇంచు వెడల్పు మూడు ఇంచుల పొడవుతోటి వేస్తాం కదా, ఈ డాట్ అనేది ఇలా పట్టడం వల్ల ఇక్కడ మనకు నడుము అనేది ఇలా పైకి పైకి ఇలా ఎత్తేయకుండా కరెక్ట్గా ఇలా ఫిట్టింగ్ ఉంటుంది. ఇక్కడ పట్టడం వల్ల ఇక్కడ ఫిట్టింగ్ ఉంటుంది. అలానే ఇక్కడ పట్టడం వల్ల మనకి ఇక్కడ లూజ్ వస్తుంది. అంటే బ్యాక్లో చెస్ట్ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి డాట్స్ పడతాము, ఆల్రెడీ లూజ్ వస్తుంది. బ్యాక్ పార్ట్లో కూడా మనకి కిందకంటే పైకి వెళ్ళే కొద్దీ మనకి బాడీ సైజ్ పెరుగుతుంది కదా. ఇక్కడ ఈ డాట్ పట్టామంటే ఇక్కడ మంచిగా లూజ్ వచ్చేసి బ్లౌజు ఇలా పాకుపోయినట్టు లేకుండా బాడీ ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుంది. దానికోసమే ఈ డాట్స్ అనేది వేస్తాం. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ తిప్పి చూపిస్తాను నేను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్ ఇక్కడికి వచ్చింది కదా, మనకు ఇక్కడికి వచ్చింది కదా. ఫ్రంట్ పార్ట్ డాట్ కూడా చూడండి, ఇది ఇక్కడికి ఉంది. అంటే రెండు చూడండి, ఇది రెండు సేమ్ ఉంటుంది. అంటే మన బాడీ సైజ్ కింద సన్నగా ఉంటుంది, పైకి వెళ్ళే కొద్దీ సైజ్ పెరుగుతుంది కదా. ఇక్కడ ఈ డాట్ అనేది పట్టామంటే నడుము సైజుకు నడుము ఫిట్టింగ్ పైకి వెళ్ళకుండా కరెక్ట్గా ఉంటుంది. అలాగే పైకి వెళ్ళే కొద్దీ మనకి లూజ్ వస్తుంది. లూజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా మనం పట్టేసినట్లుంటే మనం ఎంతసేపు వేసుకోలేము, మనకు కంఫర్ట్గా ఉండదు కదా. కాబట్టి ఈ డాట్ అనేది అందుకోసమే పడతారండి.
ఇది నడుము పైకి వెళ్లకుండా పడతారు, అలానే పైకి వెళ్ళే కొద్దీ మనకు కంఫర్ట్గా ఉండడం కోసం పడతారు. అలానే ఈ డాట్ పట్టకపోయామంటే మనకి షోల్డర్లు అనేది ఇలా పడిపోతాయి. ఈ డాట్ వేయకుండా బ్లౌజ్ వేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది షోల్డర్లు అనేవి ఇలా జారుతాయి. ఈ డాట్ కూడా మనము వన్ ఇంచ్ వెడల్పు, అంటే ఇలా డబల్ అయితే హాఫ్ ఇంచు, ఇలా సింగిల్ ఓపెన్ అయితే వన్ ఇంచు కదా. ఇలా ఇది విడత వచ్చేసి మనము హాఫ్ ఇంచు డబల్లో, ఈ లెంత్ వచ్చేసి చెస్ట్ని బట్టి పట్టాలి. అలా కాకుండా ఇది వచ్చేసి ఒక పావు ఇంచు బట్టి ఒక రెండు ఇంచులు బట్టి వదిలేసారనుకోండి, ఇక్కడ వరకే లూజ్ వస్తుంది. పైకి వెళ్ళే కొద్దీ టైట్ అయ్యి బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి ఇలా వెళ్ళిపోతుంది ఇలా. కాబట్టి ఈ డాట్ చాలా ముఖ్యం. ఫ్రంట్కు ఫ్రంట్ డాట్ ఎంత ముఖ్యమో బ్యాక్కు బ్యాక్ డాట్ అనేది అంత ముఖ్యం. ఈ డాట్ అనేది వన్ ఇంచు వెడల్పు, లెంత్ వచ్చేసి చెస్ట్ సైజుని బట్టి పట్టండి. ఇది వచ్చేసి షోల్డర్ సెంటర్కే రావాలి ఈ డాట్ అనేది. కొంచెం అటు ఇటు వేసినా కానీ మీకు బ్లౌజ్ కంఫర్ట్ ఉండదు. కాబట్టి షోల్డర్ సెంటర్ చేసుకొని బ్లౌజ్ సైజుని బట్టి డాట్ వేయండి. చూసారా, మనం బ్యాక్లో మూడున్నర ఇంచులు వేసాము, ఫ్రంట్లో వచ్చేసి సేమ్ బెల్ట్ బోన్ రెండు ఇంచులు వేసాము. చూసారా, ఈ రెండు వచ్చేసి ఒక దగ్గరకు వచ్చేసింది. దగ్గర దగ్గర ఒక పావించు అటు ఇటుగా చూడండి, ఈ డాటు ఈ dot, back dot front dot రెండు సేమ్ వచ్చాయి. ఇలా రావడం వల్ల మనకి బ్లౌజ్ కంఫర్ట్గా ఉంటుంది. మన జెంట్స్ అంటే షర్ట్లు అవి లూజ్ లూజ్గా వేస్తారు కదా, కానీ బ్లౌజు టైట్గా వేస్తాం కాబట్టి ఈ డాట్ వల్ల మనకి కంఫర్ట్ ఉంటుంది. ఈ డాట్ వేయకపోవడం వల్ల టైట్ అవి మనకి ఊపిరాడక బ్లౌజ్ అనేది ఎక్కువసేపు వేసుకోలేము. కాబట్టి డాట్ అనేది కరెక్ట్గా వేసారంటే మీకు షోల్డర్ జారే సమస్య, అంటే ఇలా షోల్డర్ జారడం కానీ మనకి టైట్గా ఉండి ఊపిరి ఆడకపోవడం సమస్య లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇవాళ మనం బ్యాక్ పార్ట్ డాట్ గురించి తెలుసుకున్నాం కదా, ఈ డాట్ గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం మరొక డాట్ గురించి క్లియర్ చేసుకుందాం. చూసారు కదా, ఈ డాట్ ఎప్పుడైనా సరే బ్లౌజ్ సైజుని బట్టి లెంత్ వేసుకోండి. విడ్త్ వచ్చేసి ఎవరికైనా వన్ ఇంచు అలా, అలానే ఇది షోల్డర్ సెంటర్కి వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే బ్లౌజ్ మీకు పైకి ఎత్తేయదు, అలానే భుజాలు జారవు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఊపిరి ఆడకుండా లేకుండా మనకి కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి బ్యాక్ డాట్ అనేది చాలా ముఖ్యం. దీన్ని అనేది ఓకే టూకీగా వేయకండి, కొలత ప్రకారం వేసుకోండి, మీకు బ్లౌజ్ అనేది మంచిగా వస్తుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇచ్చేస్తాను.